రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పదవ డివిజన్ ఇందిరమ్మ కాలనీ జేఎన్యూఆర్ఎం కాలనీలకు చెందిన సుమారు నూట యాభై మంది బోద్రముని మధు ఆనంద్ రెడ్డి ఆధ్వర్యంలో BRS పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి మరియు ఫ్లోర్ లీడర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
గారి ఉండు కూడా మనకు కట్టించిన ఇండ్లు మనకి పత్రాలు ఇయ్యలేకపోతా ఉంది. మరి ఇప్పుడు ప్రభుత్వం మనది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇండ్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లల్లో క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు మీ అందరితోటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే ఇక్కడ ఉన్న స్కూళ్ళు, అంగన్వాడీ అని ఎమ్మెల్యేకి తెలవాలి. మరి ఎమ్మెల్యేగా గెలిచి గెలిచే ముందట ఒక మాట, గెలిచిన తర్వాత ఇంతవరకు రాలేదు, మళ్ళీ వస్తారు ఎంపీ ఎలక్షన్ల ముందు వస్తారు, అగో మేమే చెప్పినాము బోర్డు వేయించినామంటారు. బోర్డు రాయడం వరకు.
మళ్ళా మా ఊరోడే అంటే మా హనుమంత్ రెడ్డి గారు అన్నట్టు మా ఊరోడు అంటే యాడున్నాడు ఈడ? మా ఊరోడు పది శాతం కూడా మన ఊరోళ్ళు లేరు. తొంభై శాతం మంది చుట్టుపక్కల అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఉంటున్న వాళ్ళందరూ బూత్ కమిటీలు ఉన్నాయా లేదా? ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు ఇండ్లకు ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడా లేదా? ఆ ఇన్ఛార్జే రెస్పాన్సిబుల్. అన్ని ఆ ఇరవై ఐదు ఇండ్లలో ఇల్లు కిరాయకుంటున్న ఆయనదే లిస్టు నాకు కావాలి. వాళ్లకు మొదటిగా ఈ ఇంట్లో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.